తరచూ తుమ్ములు వస్తున్నాయా? ఉదయం లేవగానే ముక్కు కారిపోవడం, తుమ్ములు, ముక్కు మూసుకుపోవడం, కళ్ళు దురద, ఇవన్నీ తరచూ వేధించే నాసికా అలర్జీ లక్షణాలు కావచ్చు. ఇది వాతావరణ మార్పులు, దుమ్ము, చల్లని పదార్థాలు లేదా పాలు వంటి అలర్జీల వల్ల వస్తుంది. కారణాలు మరియు లక్షణాలు. ఈ సమస్యలో మన శరీరంలోని నాసికా శ్లేష్మక కవచం బలహీనమవుతుంది. దుమ్ము, చల్లని గాలి లేదా సువాసనలతో కూడిన వాతావరణం శ్వాసనాళాల్లో దురద, నీరు కారడం, తుమ్ములు పెరగడం జరుగుతుంది. లక్షణాలు: ముక్కు గరుకుతనం, తుమ్ములు వరుసగా రావడం, ముక్కు మూసుకుపోవడం, గొంతు ఇబ్బంది, కళ్ళల్లో నీరు. రెండు ఇంటి చిట్కాలు. మొదటిది, నల్ల జీలకర్ర, పసుపు పొడులను సమానంగా కలిపి ఉంచుకొని రోజు 2 సార్లు పూటకు 1 నుంచి 2 గ్రాములు మొదటి అన్నం ముద్దలో కలిపి తింటుండాలి. ఇక రెండవది, రోజు ఉదయం పరగడుపున 250 మిల్లీలీటర్ నీటిలో 10 తులసాకులు, 10 మిరియాలు, 2 గ్రాముల అల్లం ముక్కను నలక్కొట్టి వేసి అది సగం అయ్యే వరకు సన్నని మంటపై మరిగించి దించి వడగట్టి 5 గ్రాముల పటికి బెల్లం పొడి కలిపి కరిగించి తాగగలిగినంత వేడిగా ఉన్నప్పుడు తాగాలి. తరచూ తుమ్ములు చిన్న విషయం అనిపించినా అవి అలర్జీ సంకేతం కావచ్చు. ప్రతిరోజు ఈ రెండు చిట్కాలు పాటిస్తే తుమ్ములు తగ్గి శ్వాస సులభంగా ఉంటుంది.